మరో 30 రోజుల్లో ప్రజలకు డిజిటల్ హెల్త్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని సీఎం తెలిపారు. డిజిటల్ హెల్త్ కార్డులు ప్రజలకు సులభమైన వైద్యం అందించేందుకు దోహదం చేస్తాయని ఆయన వివరించారు. అనారోగ్యం వల్ల టెస్టులకు సామాన్య ప్రజలు భయంకరంగా ఖర్చు చేస్తూ ఉండడంతో ఈ హెల్త్ కార్డులు ఉపయోగపడతాయని అన్నారు. నిన్న విద్యానగర్లోని దుర్గాబాయ్ దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మెరుగైన వైద్య సదుపాయాలు అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం విద్యా ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు. పేదలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించడం ముఖ్య లక్ష్యమన్నారు. ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్ రూపొందించాల్సి ఉందని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని 4 కోట్ల ప్రజల హెల్త్ ప్రొఫైల్స్ను డిజిటలైజ్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ డిజిటల్ హెల్త్ కార్డులో గత వైద్యం వివరాలను పొందుపరుస్తామని వివరించారు. క్యాన్సర్ వైద్యంపై అవగాహన పెంచాలని, సామాన్యులకు కూడా క్యాన్సర్ చికిత్సలు అందుబాటులోకి రావాలని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని అంటే మనందరం కూడా ప్రభుత్వాల పరంగా, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పరంగా, వ్యక్తులుగా కూడా మనం ఆలోచన చేసి ఏ విధంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది బాధ కలగకుండా వీలైనంత మేరకు వైద్య సహాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది నీడీ అవర్. అందుకే మా ప్రభుత్వం వైపు నుంచి ఈ మధ్యకాలంలో ఇప్పుడు కరువు వల్ల లేకపోతే ఆహార సమస్య వల్ల చనిపోవడాలు ఇవన్నీ తగ్గినాయి. ఎందుకంటే సమాజంలో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఇప్పుడు కావాల్సిందల్లా education and health. Quality education ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురు చూస్తున్నది. విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా health. So our government priority is education and health.